Hi friends, welcome to Mamatha marketing. మన mamatha మార్కెటింగ్ లో రెగ్యులర్ గా కస్టమైజేషన్ అయితే చేస్తూ ఉంటాము బెడ్స్. ఇప్పుడు మనకి సార్ అయితే తాడేపల్లి నుంచి తీసుకుని వచ్చారు పరుపు. ఇది అమెజాన్ లో కొన్నారు అనమాట. రీసెంట్ గా ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, అందులో మీరు చూశారు. నేను రెగ్యులర్ గా చెప్పేది ఏంటి అంటే, పెద్దవాళ్ళకి పరుపు కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా చూస్ చేయాలి. ఎందుకు అంటే వాళ్ళు మెత్తదనం పైన పడుకోలేరు. ఒకవేళ మేము ఆన్లైన్ లో లాటెక్స్ బెడ్ కొంటాము, దానిపైన పడుకోగలరు అంటే గనక అది మన మూర్ఖత్వం అవుతుంది ఒక్కొక్కసారి. ఎందుకు అంటే అస్సలు సహకరించదండి బాడీ. వాళ్ళు ఖచ్చితంగా గట్టిదనం కోరుకుంటారు. ఎందుకు అంటే సడన్ గా లేచేటప్పుడే కానీ వాళ్ళకి లోపలికి వెళ్ళిపోద్ది. అంటే సపోర్ట్ దొరకడానికి మనం ఎన్ని ఇంచెస్ అయితే పరుపు కొంటామో అందులో ఇంచుమించుగా 4 అంగుళాల కిందకి దిగిన తర్వాతే వాళ్ళకి గ్రిప్ దొరుకుతుంది. సో అలాంటి ఇబ్బంది వాళ్ళు ఫేస్ చేయడం వల్ల ఏంటంటే వెన్నెముక, ప్రకట ఎముకలు అన్ని నొప్పి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సార్ ఏం చెప్పారు, కింద వైపు వేసినా పడుకోలేకపోతున్నాను, తిప్పి పైన వైపు వేసుకున్నా పడుకోలేకపోతున్నాను అని చెప్పారు. ఇందులో వచ్చేసి పైన హెచ్ఆర్, ఈ బ్లాక్ ఫోమ్, మెమరీ ఫోమ్ ఉన్నది. ఇలా ఉంటే గనక పడుకోలేరు. సో పెద్దవాళ్ళకి కొనేటప్పుడు కస్టమైజేషన్ అయితే చేయించుకోండి, అది వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇలాంటి వీడియోస్ కావాలి అంటే మా ఛానల్ విజిట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము సోఫాస్ కూడా తయారు చేస్తున్నాం, కావాలంటే ఖచ్చితంగా విజిట్ చేయండి.